ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number 21 astrology. Lesson number 21 జ్యోతిష్ శాస్త్రము. తండ్రి మంచిచెడులు వారి జీవన్మరణ సమస్య పిల్లల జాతకంలో తెలుస్తాయా? వారితో సంతానమున గల సత్సంబంధ బాంధవ్యములు పిల్లల జాతకంలో తెలుస్తాయా? Voice of 1952 BSK Prasad Siddhanti, Battula Srikrishna Prasada Siddhanti, 9440255669, Rajamahendravaram. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel, Rajamahendravaram, 9440255669. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా ఇప్పటివరకు కూడా అనేక వీడియోల్ని మనం ప్రజెంటేషన్ చేస్తున్నాము. అయితే ఇందులో ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, తర్వాత వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాము. అయితే ఈ రోజుని మనం ఆస్ట్రాలజీలో పితృ దేవత గురించి, తల్లి తండ్రి గురించి మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే చాలామంది కొంతమంది నన్ను ప్రశ్న వేశారు. ఏమని అన్నట్టయితే వాళ్ళు బై ఫోను కామెంట్ పెట్టడం ఇష్టం లేక ఏమన్నారంటే, జాతక చక్రంలో మన ఇండివిజువల్ హారోస్కోప్లో వ్యక్తిగత జాతక చక్రంలో మన తండ్రి గారి గురించి తెలుస్తుందా? తండ్రి గారి గురించి తెలిస్తే తండ్రి గారికి ఈ వ్యక్తికి ఉన్న అటాచ్మెంట్స్ గురించి తెలుస్తాయా? ఆ తర్వాత ఈ అటాచ్మెంట్స్ కలకాలం ఉంటాయా? తండ్రి గారి ఆస్తి తనకు వస్తుందా రాదా? దాని తర్వాత తండ్రి గారి సంపాదన తనకు ఉంటుందా లేదా? తండ్రి గారి ప్రేమ ఆప్యాయత తనకి దక్కుతుందా లేదా? దాని తర్వాత తండ్రి గారు కలకాలం తనతో ఉంటారా లేదా? అది తెలుస్తుందా లేదా? తండ్రి గారి ఆరోగ్యము, స్థితిగతులు, వ్యవహారముల గురించి తెలుస్తాయా లేదా అని అడిగారు. నెక్స్ట్ వాళ్ళు అనుబంధ క్వశ్చన్ ఏంటంటే, ఇది చాలామందికి తండ్రి గారు చిన్నప్పుడే చనిపోతుంటారు, లేదంటే కొంత వయసు వచ్చాక చనిపోతూ ఉంటారు. ఇది ఎలా సాధ్యము? నెక్స్ట్ ఇంకొకటి, తండ్రి గారి ఆస్తి ఎందుకు రాదు చాలామందికి? తండ్రి గారు ఎందుకు వదిలేస్తూ ఉంటారు? తల్లిని తండ్రి గారు ఎందుకు వదిలేస్తుంటారు? పిల్లలని తండ్రి ఎందుకు వదిలేసి వెళ్ళిపోతుంటాడు? తర్వాత తండ్రి గారు యొక్క నీచ స్థితిలో ఆయన ఎందుకు జీవించవలసి వస్తుంది? ఇటువంటి అన్నీ కూడా దీనికి వివరణలు మీరు ఇవ్వవలసిందిగా వాళ్ళు నన్ను అడిగారు. అయినట్టయితే దీనికి జాతక చక్రంలో, జ్యోతిష చక్రంలో సరైన ఆన్సర్స్ ఉన్నాయి, లేవని నేనే అంటలేదు. అయితే అడిగిన వాళ్ళ ప్రశ్న ఆయన ఒక్కలేదే కాదు, సమాజంలో చాలామందికి జరుగుతున్నదే. చాలామందికి తల్లిదండ్రులు లోపించున్నారు. నా దగ్గర చాలామంది కస్టమర్ క్లయింట్స్ వస్తూ ఉంటారు. అందులో చాలామందికి తండ్రి చిన్నప్పుడే చనిపోవటం కానీ, తండ్రి తల్లిని వదిలేసి వేరే చోటుకి వెళ్ళిపోవటం కానీ, తండ్రి నిష్ప్రయోజకుడు అవ్వటం కానీ, తండ్రి యొక్క ఆస్తి పరాధీనం అవటం కానీ, ఇటువంటివన్నీ కూడా జరుగుతుంటాయి. పిల్లలకు కానీ భార్యకు కానీ రాదు. ఎందుకు రాదు ఏంటన్నది నేను పరిశీలించి పరిశోధించాను. కొన్ని కొన్ని అనుభవం ద్వారా తెలుసుకున్నాను, కొన్ని స్వానుభవం ద్వారా తెలుసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి వస్తాయి. అందుకేంటంటే ఇక తండ్రి గురించి నేను ఇవాళ చెప్దామని అనుకుంటున్నాను. అయినట్టయితే జనరల్గా మనం చూసుకున్నట్టయితే మటుకు తండ్రి గురించి మనం తెలుసుకోవాలన్నట్టయితే జాతకంలో నవగ్రహాలు ఉంటాయి. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శనులు, రాహు, కేతువులు షాడో ప్లానెట్స్ అన్నట్టయితే మటుకు ఈ ఒక్కొక్క ప్లానెట్కి కూడా ఒక్కొక్క కారకత్వాలు ఉంటాయి. కారకత్వాలు అన్నట్టయితే క్యారెక్టరిస్టిక్స్ అని మనం అనుకోవచ్చు, లేదు అన్నట్టయితే లీడర్షిప్ క్వాలిటీస్ అనుకోవచ్చు. తర్వాత ఈ యొక్క రవి గురించి ఏముంటుందంటే ముఖ్యంగాను తన దేహం గురించి ఉంటుంది, తన ఆత్మ గురించి ఉంటుంది, తన తండ్రి గురించి కంపల్సరీగా చెప్తారు. అయితే జాతకంలో రవిగ్రహాన్ని చెప్పేటప్పుడు తండ్రి జ్ఞాపకం వస్తాడు. తర్వాత తండ్రి గురించి చెప్పేది జాతకంలో లగ్నభావంలో లగ్నాత్తు కూడా భాగ్యభావం అంటే తొమ్మిదో ఇల్లు తండ్రి గారి గురించి చెప్తారనమాట. అంటే ఇటు లగ్నకారక ఈ గ్రహకారకత్వంలో రవి తండ్రి గురించి చెప్తారు. తర్వాత లగ్నాల్లో కూడా భాగ్యస్థానం అంటే తొమ్మిది ఇల్లు తండ్రి గురించి చెప్తారు. ఇవి రెండు కూడా బాగున్నట్టయితే తండ్రితో అటాచ్మెంట్స్ బాగుంటాయి. ఇవి రెండు కూడా బాగోపోతే తండ్రితో అటాచ్మెంట్స్ డిటాచ్మెంట్స్ అయిపోతాయి. అయినట్టయితే ఇక్కడ మనకి సపోజ్ మనకి ఏంటంటే తండ్రి కారకుడు రవి, రవి అన్నప్పుడు రవి ఉచ్చ స్థానంలో కానీ అంటే మేషంలో కానీ, లేదు అన్నట్టయితే మనకు కేంద్ర కోణంలో కానీ, లేదంటే త్రిషడాలు అంటే 3, 6, 11 ఇళ్లలో కానీ, నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే శుభస్థానంలో కానీ ఉన్నట్టయితే తండ్రి గురించి చాలా బాగా మనం మంచిగా చెప్పుకోవచ్చు. తర్వాత భాగ్యస్థానాన్ని శుభగ్రహ చూస్తున్న భాగ్యస్థానాధిపతి శుభస్థానంలో ఉన్న భాగ్యస్థానాధిపతి ఉచ్చస్థితిని పొందినప్పటికైనా సరే తండ్రి గారు యొక్క ప్రేమ అభిమానాలు మనం పూర్తిగా అందుకుంటాము. తర్వాత తండ్రి తన లగ్నాధిపతి భాగ్యస్థానాధిపతి పితృకారు రవి వీళ్ళిద్దరూ కాంబినేషన్ మంచిగా ఉన్నట్టయితే తండ్రి గారితో అటాచ్మెంట్స్ అన్ని విధాలు కూడా చాలా బాగుంటాయి. అదే ఆస్తులు కూడా బాగా వస్తాయి. తండ్రి గారి యొక్క ఆశీస్సులు వీరికి పూర్తిగా అందుతాయి. అదే కానీ పితృకారకుడు రవి నీచ స్థానంలో ఉన్నప్పటికైనా సరే, పితృకారకుడు రవి దుష్ట స్థానంలో ఉన్నప్పటికైనా సరే, పితృకారకుడు రవి శత్రు స్థానంలో ఉన్నప్పటికైనా సరే, పితృకారకుడు రవి నీచ క్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే, అక్కడ లగ్నాత్తు కూడా షష్ఠ అష్టమ ద్వాదశంలో ఉన్నప్పటికైనా సరే తండ్రి గారి యొక్క ప్రేమని పూర్తిగా పొందలేడు. ఏదో రకం సమస్య ఉంటూనే ఉంటుంది. తండ్రికి తనకి కూడా డిటాచ్మెంట్స్ అవుతాయి. తండ్రి గారు పరోక్షంగా కూడా ఇవ్వడు అతనికి ఆస్తి, ప్రత్యక్షంగా ఇవ్వడం. అదే ఇంత దుష్టస్థానంలో ఉండి దీనికి కుజునొక సంబంధం ఉన్నట్టయితే తండ్రి యాక్సిడెంట్లో మరణించే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క లగ్నాత్తో కూడా భాగ్యస్థానం నుంచి అష్టమ స్థానాన్ని మనం చూసుకున్నట్టయితే అక్కడ కానీ తేడా ఉన్నట్టయితే తండ్రి యాక్సిడెంట్లో మరణిస్తాడని ఉంటుంది. అక్కడ భాగ్యస్థానాధిపతి ఆ యొక్క నీచ చంద్రుడితో కానీ కలిసినట్టయితే తండ్రి జలస్థానంలో మరణిస్తాడని, భాగ్యస్థానాధిపతి యొక్క శత్రుక్షేత్రంలో కలిసి ఉన్నట్టయితే తనకి అపస్మారక స్థితిలో ఉంటారని వస్తుందన్నమాట. అయినట్టయితే ఇక్కడ మటుకు మనకి ఒక చిన్న ఉదాహరణ జాతకం నేను ఇస్తున్నాను. అది ఏంటంటే ఇక్కడ వీరిది వృషభ లగ్న జాతకము. ఈ వృషభ లగ్న జాతకానికి 1, 2, 3 ఇంట్లో చంద్రుడు ఉన్నాడు, 4 ఇంట్లో కుజుడు రాహు ఉన్నాడు, 5 ఇంట్లో రవి శుక్రులు ఉన్నారు, 6 ఇంట్లో బుధుడు ఉన్నాడు, 7 ఇంట్లో గ్రహవర్జితం, 8 ఇంట్లో గ్రహవర్జితం, 9వ ఇంట్లో గ్రహవర్జితం, 10వ ఇంట్లోనేమో గురుడు కేతు ఉన్నాడు, 11వ ఇంట్లో కూడా గ్రహవర్జితం, 12 ఇంట్లో శని ఉన్నాడు. ఇక్కడ ఈ 12 ఇంట్లో శని అన్నది ఇక్కడ నీచ శని అంటారు. ఇక్కడ శని ఈ యొక్క తులలో ఉన్నట్టయితే ఉచ్చ శని, ఈ యొక్క మేషంలో ఉంటే నీచ శని. ఇక్కడ ఈ యొక్క ఈ క్యాండిడేట్కి ఏమైందంటే పితృదోషం ఏ విధంగా ఆపాదించబడిందంటే 1 2 3 4 5 6 7 8 9 ఇదే భాగ్యస్థానం తండ్రి గారి గురించి చెప్పుకుంటాం. దీనికి భాగ్య the lord of the ninth house అంటే దీనికి భాగ్యస్థానాధిపతి ఈయన ఎవరు? శని అయ్యాడు. శని నీచబడ్డాడు. ఇక్కడ చూసారు, ఇక్కడ కాంబినేషన్ ఎలా వచ్చిందో. భాగ్యస్థానాధిపతి శని నీచబడ్డాడు. నీచబడటం కాకుండా వ్యయంలో పడ్డాడు. లగ్నాత్తు కూడా ద్వాదశంలో పడ్డాడు. అంటే భాగ్యస్థానాధిపతి అంటే తండ్రి స్థానాధిపతి శని నీచబడ్డాడు. అంటే అది ఒక రకమైన ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే అక్కడ వ్యయంలో పడ్డాడు, అంటే ద్వాదశంలో పడ్డాడు, అది రెండో ప్రాబ్లం. మూడో ప్రాబ్లం ఏంటంటే తను దశమ దృష్టితోటి మళ్ళీ భాగ్యస్థానం చూస్తున్నాడు. అంటే 1 2 3 4 5 6 7 8 9 10 అంటే 3 రకాలుగా తండ్రి స్థానాన్ని ఆ యొక్క చెడ్డ ఆవహించిందని మనం చెప్పాలి. అంటే తండ్రి గారితో సుఖశాంతులు వీళ్ళకు ఉండవని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇందులో తేడా ఏంటంటే ఇక్కడ పితృకారకుడు రవి, పితృకారకుడు రవి శుక్రగ్రహతోటి కాంబినేషన్ అయ్యాడు. ఈ శుక్రగ్రహతోటి కాంబినేషన్ అవటం వల్ల కూడా ఇది కూడా అంత మంచి సాంప్రదాయం కాదు, మంచిది కాదనమాట. అందుకేంటంటే ఇక్కడ భాగ్యస్థానాన్ని బట్టి నీచబడ్డాడు, తర్వాత ద్వాదశంలో పడ్డాడు. ద్వాదశంలో పడి తర్వాత ఏంటంటే తన యొక్క దశమ దృష్టితోటి అంటే విశేష దృష్టితోటి శనికి అన్ని గ్రహాలకు కూడా ఏడో ఇల్లు దృష్టి ఉంది, కానీ శనికి విశేష దృష్టి ఉంది. అది ఏంటంటే మూడో ఇల్లు విశేష దృష్టి, తర్వాత పదో ఇల్లు కూడా విశేష దృష్టితోటి చూస్తున్నాడు కాబట్టి భాగ్యస్థానం చూస్తున్నాడు కాబట్టి శని యొక్క దృష్టి పూర్తిగా అక్కడ ఉంది. అక్కడ ఉండి తండ్రి శాపానికి గురయ్యాడు అనమాట అతను. తర్వాత పితృకారకుడు రవి వెళ్ళి శుక్రుడితో కాంబినేషన్ అయ్యాడు కాబట్టి అక్కడ కూడా ఆ యొక్క రవికి బలం లేకుండా పోయింది. అయినట్టయితే ఇక్కడ ఏంటంటే పితృకారకుడు రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు. మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే అక్కడ దానికి అంత పట్టు ఇవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఇక్కడ 1 2 3 4 5 వీరికి మనసు స్థానంలో ఇక్కడ ఎవరున్నారంటే రవి శుక్రులు రెండు శత్రుగ్రహాలు ఉన్నాయి. ఈ శత్రుగ్రహాల వల్ల కూడా ఇక్కడ సమస్య ఉంది. అంటే వీరికి అతి చిన్న వయసులోనే పుత్రస్థానంలో రవి శుక్రులు, అతి చిన్న వయసులోనే శని మహాదశలో, తర్వాత రవి అంతర్దశలో తండ్రి గారు వారు మరణించారనమాట. అంటే ఎంత దారుణం! ఈ దారుణానికి కారణం అదే, తండ్రి గారు మరణించారు. తండ్రి గారి ప్రేమ వీరు పూర్తిగా పొందలేకపోయారు. అంటే తండ్రి గారిని చెప్పుకోవడానికి వారికి తెలిస్తే తెలియచ్చు, కానీ తండ్రి గారి ప్రేమ వీరు పూర్తిగా పొందలేకపోయారు అనమాట. నెక్స్ట్ ఇన్ని కారణాల వల్ల పితృగండం వచ్చింది కాబట్టి ఇది ఈ విధంగాను. తర్వాత ఇక్కడ రవి శుక్రుల కాంబినేషన్ వల్ల కూడా అదేమో తేడా ఉందని చెప్పవచ్చు అనమాట. అయితే ఇక్కడ పుత్రస్థానంలో రవి శుక్రులు ఉన్నారు. తర్వాత ఇంకొకటి వీరికి లగ్నాధిపతి ఎవరయ్యారో శుక్రుడు. లగ్నాధిపతి ఎవరో శుక్రుడు అయ్యాడు. లగ్నాధిపతి పితృకారకుడు రవితోటి కలిశాడు. వీరికి ఎప్పటికి కూడా తండ్రి గారంటే విపరీతమైన ప్రేమ అస్వరాలు చాలా బాగా ఉన్నాయి. అయినప్పటికైనా సరే వీరు ఏం చేయగలరు? ఏమి చేయలేరు అనమాట. అందుకు పితృదోషం ఈ విధంగా వచ్చింది వీరికి. ఇంకా వీరికి ఇంకొకటి ఏంటంటే వీరికి మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యాక కూడా ఏమైంది అన్నట్టయితే అక్కడ ఈ యొక్క గురుడు ఇక్కడ ఉన్నాడు. గురుడు కేతు కలిశారు, అంటే గురుచండాల యోగం పెట్టింది అక్కడ. తర్వాత అతి కష్టం మీద పూజలు అనంతరం రెమెడీస్ అనంతరం వీరికి ఏమైందంటే ఆడపిల్ల పుట్టిందనమాట. మగపిల్లల సంతానం వీళ్ళకి లేకుండా ఏదయ్యింది అంటే ఆడపిల్లలు పుట్టారు. అయితే మగపిల్లలు పుట్టవచ్చు, కానీ ఏంటంటే అక్కడ వాళ్ళకి అబార్షన్స్ అయ్యాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే 1 2 3 వీళ్ళ కుటుంబ స్థానంలో నేజస్సుని చూస్తున్నాడు. కుటుంబ స్థానం చూస్తున్నాడు కాబట్టి చిన్నప్పుడు తండ్రి నుంచి ఏర్పడిన కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. తర్వాత భర్త నుంచి ఏర్పడిన కుటుంబం కూడా అంతంత మాత్రంగానే వీరికి ఉందన్నమాట. నెక్స్ట్ ఈ యొక్క భాగ్యస్థానాన్ని బట్టి నీచశని 1 2 3 4 5 6 7 షష్ఠ స్థానాన్ని వీరు చూస్తున్నారు. షష్ఠ స్థానాన్ని ఎప్పుడైతే చూస్తున్నారో శత్రురోగ రుణస్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీరికి తండ్రి నుంచి రావాల్సిన ఆస్తులు కూడా వీళ్ళ చేతుల్లోకి రాలేదు. ఇది బుధుడు కాబట్టి మేనమామల చేతుల్లోకి వెళ్ళిపోయేవి. మేనమామల చేతుల్లోకి వెళ్ళిపోయి ఇంతవరకు కూడా వాళ్ళకి వచ్చిన అవకాశాలు లేవు, రాలేదు. రావటానికి వీళ్ళు శతవిధాలు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అటు కోర్టుల చుట్టూరా తిరుగుతున్నారు, కానీ ఏ పనులు జరగట్లేదు ఇంతవరకును. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క శని ద్వాదశంలో ఉన్నాడు. ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో ఉండి వీరికి ఏం చేస్తున్నాడు అన్నట్టయితే నేను తృతీయ స్థానాన్ని, ఇది ధనస్థానాన్ని అంటే ఫైనాన్షియల్గా క్రైసిస్ ఇస్తున్నాడు. తర్వాత 1 2 3 4 5 6 7 షష్ఠ స్థానాన్ని వీళ్ళకి అపెండిసైటిస్ ఆపరేషన్ ఒకటి అయ్యింది. తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అన్నీ కూడా వీళ్ళకి వచ్చాయి. తర్వాత వీళ్ళకి భాగ్యస్థానాన్ని దశమ స్థానాన్ని చూస్తున్నాడు. దశమ స్థానాన్ని ఎప్పుడైతే చూస్తున్నాడో తండ్రి గారి యొక్క గండం వచ్చింది. వీళ్ళు ఫైనాన్షియల్గా కూడా క్రైసిస్లో ఉన్నారు. కానీ ఇక్కడ వీరికి ఏంటంటే 1 2 3 3 4 చతుర్థ స్థానాల్లో కుజుడు రాహు ఉన్నారు. తర్వాత ఏంటంటే దశమ స్థానం గురుడు కేతు ఉన్నారు. దశమ స్థానం గురుడు కేతు ఉండటం వల్ల అంటే ఇక్కడ గురుడు కేతు డిగ్రీస్ తేడాలో ఉన్నారు. అది మీకు ఇప్పుడు నేను చెప్పట్లేదు, చెప్పవలసిన సందర్భం కాదు. ఈ డిగ్రీస్ తేడాలో ఉండటం వల్ల ఏంటంటే ఈ యొక్క గురుడు కేతు ఈ గురుని వల్ల వారికి టీచర్ ఉద్యోగం వచ్చింది, టీచర్గా చేస్తున్నారు. అది కూడా ఏంటంటే గవర్నమెంట్ టీచర్ కాదు, ప్రైవేట్ టీచర్గా చేస్తున్నారు అనమాట. ప్రైవేట్ టీచర్గా వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి కూడా కొంచెం ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. తర్వాత హైపోథైరాయిడ్ కూడా ఉంది. వీళ్ళకి అనేక రకాల సమస్యలు వీళ్ళు బాధపడుతున్నారు అనమాట. ఇప్పుడు ఏంటంటే దీనికి అసలు ఎటువంటి జాతకానికి మనం రెమెడీ ఏం చేసుకుంటే తండ్రి గారిని మనం బ్రతికించగలము అన్నది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు అంటే పుట్టిన వెంటనే, అంటే శిశువు పుట్టిన వెంటనే ఒక 6 నెలల లోపు మనం జాతకాన్ని కానీ వేయగలిగి ఈ యొక్క తండ్రి గారికి ఈ విధంగా ఉంది కాబట్టి మనం ఏం చేయాలనుకుంటే ఈ యొక్క పితృదోషాన్ని తొలగించుకోవటానికి 3 శాంతులు అయ్యి ఉన్నాయి. తర్వాత ఏంటంటే అక్కడ ఎక్కువగాను సూర్యనారాయణమూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి ఈ క్యాండిడేట్. తర్వాత ఓం హ్రీం గురుని ఆదిత్యాయ స్వాహ అని మంత్రం చదవాలి. ఓం భాస్కరాయ విద్మయే దివాకర ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అని మంత్రాన్ని చదవాలి. తర్వాత సూర్య గాయత్రి చేస్తూ సూర్యుని రవిగ్రహ మంత్రాన్ని కూడా జపం చేసుకుంటూ జపదానాలన్నీ చేసుకుంటూ వీరు ఎక్కువగా ప్రతిరోజు కూడా అంటే ఈ యొక్క పిల్లవాడు బదులు తండ్రి గారే అప్పుడు తండ్రి గారు అప్పుడు ఏంటంటే సూర్య నమస్కారాలు అవి చేసుకుంటుంటే బాగుంటుంది, ఆయనకి లైఫ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొన్ని కొన్ని శాంతులు ఉన్నాయి. తర్వాత ఇది ఇక్కడ వీరి జాతకంలో ఉన్నంత మాత్రమే తండ్రి గారు చనిపోయారు అని నేను చెప్పడానికి నేను ఎంతవరకు సరిపోను అన్నట్టు వీరి జాతకంలో ఇది ఇండికేషన్ మాత్రం. తండ్రి జాతకంలో కూడా తన లగ్నం బాగోదు. మీరు తండ్రి జాతకం కూడా సైమిల్టేనియస్గా పరిశీలించినట్టయితే తన యొక్క ఆయుష్ స్థానం వీక్ అయి ఉంటుంది, అందుకే ఆయన చనిపోయారు. దాని తర్వాత తన యొక్క ఇక్కడ ఒకటి చూడండి, కొడుకు యొక్క జాతకంలో పితృకారకుడు రవి, తండ్రి యొక్క జాతకంలో ఆత్మకారకుడు కూడా రవి, శరీరకారకుడు కూడా రవి, ఇద్దరు కూడా ఒకటే సైమల్టేనియస్గా ఉంటారనమాట. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే ఇక్కడ రవి బలం కొడుక్కి బాగోవాలి, అంటే తండ్రికి బాగోవాలి. ఇద్దరు బాగున్నట్టయితే ఇద్దరికి కూడా సయోధ్యత ఉంటుంది. దాని తర్వాత ఇంకొకటి, తన లగ్నాధిపతి పితృస్థానాధిపతితోటి మిత్రత్వం అయినట్టయితే మనకు తండ్రితో అటాచ్మెంట్స్ ఉంటాయి. ఈ యొక్క లగ్నాధిపతి పితృకారకుడు రవితోటి అటాచ్మెంట్స్ ఉన్నట్టయితే తన తండ్రితోటి అటాచ్మెంట్స్ ఉంటాయి. ఇన్ని రకాలుగా మనం జాతకాలు చూసుకోవాలి. ఏది ఏమైనప్పటికైనా సరే మనం ఇన్ని కారణాల వల్ల ఇది ఉంది కాబట్టి మనము ముందరగానే ప్రెడిక్షన్ చేసి వారికి శాంతులు అయ్యి చేయించినట్టయితే కొంతవరకు మెరుగు వచ్చునేమో అని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే జరిగిపోయిన లోటును ఎవరు భర్తీ చేయలేము. కానీ ఇక నుంచి వారికి మనశ్శాంతి కోసం ఏంటంటే వారి మనశ్శాంతి కోసం ఏంటంటే ఇక్కడ సూర్యగాయత్రి, తర్వాత ఏమో ఏంటంటే దుర్గా గాయత్రి, ఈ మంత్రాలు ఇచ్చినట్టయితే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే వారికి ఏంటంటే చక్కటి ఆడపిల్ల ఉంది, ఒక టీచర్ ఉద్యోగం వచ్చింది, ఇన్కంలో ఫ్లక్చుయేషన్ ఉన్నా ఇన్కమ్ సరిగ్గా లేకపోయినప్పుడైనా సరే దాని గురించి మనం ఆందోళన చెందక్కర్లేదు, గ్రాడ్యువల్గా డెవలప్ అవుతారు. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ రోజున పితృకారకుడి గురించి, పితృస్థానాధిపతి గురించి మనం తెలుసుకున్నాము. రేపు ఇంకొక వీడియోలో ఇంకొక సబ్జెక్ట్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.